ప్రభుత్వంలో లేదు సార్. చంద్రబాబు నాయుడు గారు చేశారు. అక్కడ ధర్నా వరకు పోతే చర్చలకు వెంటనే పిలిచేవాళ్ళు. ఇంత దారుణంగా చర్చలకు పిలిచేది అవమానించారు సార్.
దారుణంగా మమ్మల్ని ఎప్పుడు అరెస్ట్ చేసి చేయలేదులే.
ఆడ. చర్చలకు పిలిచేది మమ్మల్ని అవమానిస్తున్నారు ఆయన.
ఏం చేస్తామని చెప్తున్నారు?
ఆయన ఏం చెప్తున్నాడంటే సార్, మినీ సెంటర్లో మెయిన్ సెంటర్ చేస్తానంటున్నాడు. ఒకటి టీఏడిఎల్ రెండు వేల పదిహేడు నుంచి మేము నాలుగు సార్లు ఆఫీస్ పోతే ఒక్క టీఏ ఇస్తాడట ఆయన చెప్పింది. తర్వాత చనిపోతే ఏదో మాకు అంత ఇంత ఇస్తామన్నాడు సార్. అరవై రెండు ఏళ్ళు చేస్తానన్నాడు.
అరవై నుంచి అరవై రెండు ఏళ్ళు.
ఇప్పుడు అందరి అన్ని ప్రభుత్వాలకు అన్ని గవర్నమెంట్లకు ఉంది, మాకు కూడా అరవై రెండు అది చేస్తానని ఆయన ఏమన్నా ఆయన చేసే దాంట్లో ఏమన్నా ఉన్నాయా సార్? ఏమీ లేవు. మేము కోరింది ఒక్కటి లేదు. మేమేమంటున్నాం సార్, మా ఒక్కరి స్వార్థం కోసం అడగడంలే. అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైన సరుకులు రావాలి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పుడు చిక్కీలు ఎట్లుండేవి? ఇంత ఇంతలా ఉంటలు ఇరవై ఐదు వచ్చేవి సార్. ఒక గర్భవతికి ఇరవై ఐదు. ఇప్పుడు ఎంత వస్తున్నాయి? పావు ఇంత. అది కూడా ఎట్లుంటది? కర్రెగా ఉంటుంది. పీకితే సాగ పీకితే బంక. ఖర్జూరాలలో పురుగులు, పాలు ఉబ్బిపోవడం.
బెల్లం అయితే అసలు ఇంకా
మేం చేస్తున్నాం అది మళ్ళీ తిప్పి తిప్పి తిప్పి.
అన్ని చెడిపోయినట్టు,
పంపించేది ఎవరు? వాళ్ళు ఇచ్చిన కాంట్రాక్టర్లే కదా పంపించేది.
అదే సార్, గుడ్లు కూడా స్టాక్ ఏం చేస్తారు?
మీరు తయారు చేస్తున్నారు.
కాంట్రాక్టర్లకు ఇచ్చినారు కదా, వాడు ఇరవై ఐదు రోజులకు తోలు పెట్టుకుంటాడు ఒకటేసారి. మా దగ్గరకు వచ్చినప్పుడు కలర్ మార్చి మాకు ఇస్తాడు. ఫస్ట్ సారి బ్లూ, రెండోసారి పింక్, రెండో మూడోసారి గ్రీను.
అన్ని చెడిపోయినట్టువే.
ఎందుకు ఒకసారి నంద్యాలలో హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయినారు కదా, అప్పుడు అంతా గుడ్ల వల్లనే జరిగిందని మేము కూడా అంతా పేపర్లో చేసినాం.
అవును సార్, అది మేము కారణం కాదు సార్, ప్రజలకు తెలియదు. మమ్మల్ని అయితే ప్రజల ద్వారా మమ్మల్ని ఎట్లా ఇది తీసుకురావాలా
లేదులేమ్మా, ప్రజలు అను మీ కారణమని ప్రజలు అనుకోవటం లేదులే.
అలా అలా చిత్రీకరిస్తున్నారు సార్. అబద్ధం కాకపోతే నిన్న సాక్షి పేపర్లో అంత దారుణంగా రాశారు సార్.
పేపర్ వాళ్ళది ఉంది కదా.
అది
పేపర్కు అదే యూట్యూబ్లలో అంతా ఆయనే పెంచినట్లే చెప్పుకుంటున్నాడు.
అంత ఫేక్ న్యూస్, అంత ఫేక్ న్యూసే.
నమ్మే పరిస్థితిలో లేరులే. గతంలో నమ్మినారు కానీ ఇప్పుడు అంత నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలకు కూడా అన్ని తెలుసు ఇప్పుడు.
అదే సార్, అది చాలా దారుణం సార్ ఇది. ఇంత ప్రభుత్వము ఈ రోజు పద్దెనిమిదో రోజు సార్ మేము ఈడ కూర్చోబట్టి పద్దెనిమిది రోజుల నుంచో మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ఇంత అంటారు.
ఇన్ని రోజులైనా సీఎంకి తెలియదంట,
సీఎం దృష్టికి తీసుకెళ్లకుండా ఎట్లా చర్చలు జరుపుతున్నారు సార్ వాళ్ళు? మేము అడిగేది అదే సార్.
అట్ట కాదమ్మా, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చే కదా, వాళ్ళకే అపాయింట్మెంట్
ఎమ్మెల్యే
వాళ్ళకే
మరి ఎందుకు
లేదు.
లేదు.
చర్చలు పిలిచినాడు సార్ మమ్మల్ని?
ఎమ్మెల్యే కాదు,
పిలిచకూడదు, చర్చలకు పిలిచకూడదు.
వాళ్ళు చెప్
ఎమ్మెల్యే కలసాలంటే ఒక మూడు నెలల నుండి తిప్పలు పడితే కానీ పోయి లోపలే వాళ్ళు.
ఆ మూడు నెలలు కాదా, నాలుగున్నర సంవత్సరాలే కలిసి ఎమ్మెల్యే
ఈయన లేదు.
ఎమ్మెల్యే.
అవమానం సార్ అది, చాలా అవమానం. నాలుగు సార్లు చర్చలకు పిలిచారు, చెప్పిందే చెప్పిందే చెప్పుకుంటూ వస్తున్నాడు.
ఇప్పుడు
మళ్ళీ నెక్స్ట్ మనదే వస్తుంది, ఆయనకు నమ్మకం కూడా ఉంది. నెక్స్ట్ మనదే ఉంది,
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు
ఆ నమ్మకం
మనదే వస్తుంది, మనదే వస్తుంది, అప్పుడు పెంచుతాం.
అది కాదమ్మా, ఆ నమ్మకం ఉంటేనే కదా మంచికి రెండు వేలు ఇచ్చేది.
అప్పుడు పెంచుతా అంటున్నాడు. భయపడిచ్చా మళ్ళీ మళ్ళీ వస్తుంది, మళ్ళీ మీ కథ అంటారు అది.
నువ్వు ఎన్ని వేలు ఇచ్చినా ఎవ్వరు
ఇంకా
ఇయ్యని ప్రజలనే తింటారు కదా.
నమ్మే పరిస్థితుల్లో లేము. ఇప్పుడు ఆయన అనుకుంటున్నాడు సార్, మేము లక్ష మందిని, మా ఫ్యామిలీలో నలుగురు ఐదుగురు చేసుకోండి, ఐదు ఆరు లక్షలు పది పది లక్షల దాకా మా ఓట్లు, పది ఓట్లను ఆయన కాలదనుకుంటున్నాడు అంటే ఇంక చెప్పండి సార్ మేమేం చేస్తాం?
పది లక్షలు ఓట్లున్నాయి.
ఆయన కర్మ.
మీరు హెచ్ఆర్
మేమేం సార్,
మేమేమో
వాళ్ళు ఎట్లా ఉన్నా మమ్మల్ని ఆడవాళ్ళని బట్టి పోతారా?
మళ్ళీ మోసపోయారు.
అంత ఈజీ లేదు.
ఒకసారి చూద్దామని వేసారు, మోసపోయారు.
మోసపోయినాము.
అయిపోయింది ఒక్కసారే.
ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటే నిజంగా.
ఆడోళ్ళ మెడలో పట్టుకుంటేనే అయింది.
ఎవరికైనా ఇవ్వాల్సిందేలేమ్మా.
ఒక్క ఛాన్స్,
ఒక్క ఛాన్స్ ఇచ్చినాం.
కొత్తోడు కాబట్టి పిల్లోడు వాళ్ళ ఆయన మాదిరే చేస్తాడు
ఒక్క ఛాన్స్ రాష్ట్రాన్ని అంతా
అది
అనుకున్నాము.
ఏ విధంగా చేశాడు అందరూ చూశారు సార్.
అది కూడా వాళ్ళ నాయన చూసేసినాం ఆ ఒక్కసారి కూడా.
అప్పుడు వాళ్ళ ఆయన చూసా, ఈయన చూసి కాదు, వాళ్ళ ఆయన బాగా చేసినాడు, ఈయన
మరి
నువ్వు అడిగింది గట్టిగా అడగాల. మళ్ళీ ఒకసారి అంటే ఏం చేస్తారు అని.
మళ్ళీ ఒకసారి అనరు కదా వాళ్ళు.
అనం సార్, మళ్ళీ ఒక్కసారి ఆయన ప్రాధేయపడినా మనం రాము.
మేము అనము.